అనేటువంటి ఒక లక్ష్యంతో ఈ కార్యక్రమాన్ని గౌరవ ప్రధానమంత్రి గారు మనకి లాంచ్ చేయడం జరిగింది. ఇక్కడ కూడా మా యొక్క డాక్టర్స్ అందరూ కూడా, సిఎస్సి ఖమ్మంలో ఉన్నటువంటి డాక్టర్స్ అందరూ కూడా ఈ కార్యక్రమం యొక్క సదుద్దేశాన్ని వారు ప్రజలకు వివరించడంతో పాటు పూర్తి స్థాయిగా మహిళలకి ఆ సర్వీసెస్ అందించడం జరుగుతూ ఉంది. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి మన పవన్ కళ్యాణ్ గారు, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఈరోజు మనకి ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ నిర్మించాలనే దాంట్లో భాగంగా ఇటు సిఎస్సిలే కాకుండా, ఏరియా హాస్పిటల్సే కాదు, పిఎస్సిలలో పూర్తి స్థాయిలో ఇక్కడ వైద్యాన్ని మనకి సగటు మనిషికి అందించేటువంటి లక్ష్యంతో ముందుకు పోవడం జరిగింది. ఈరోజు మనకి ఈ యొక్క ఖమ్మం యొక్క హాస్పిటల్ యొక్క ఏ విధంగా వైద్య సదుపాయాలు అందుతున్నాయనేటువంటి విషయాన్ని మనం పరిశీలించి, నేను హాస్పిటల్కి వచ్చిన వెంటనే అన్ని విభాగాలకు వెళ్ళి నేను పరిశీలన చేయడం జరిగింది. అక్కడికి వెళ్తే ప్రతి చోట కూడా ఓపీస్ నెంబర్ పెరగడము, గతంలో ఉన్నటువంటి నెంబర్ కంటే. అక్కడ ఉన్నటువంటి కన్సర్న్ డాక్టర్స్, ఆ యొక్క స్పెషలిస్ట్ డాక్టర్స్ కూడా మంచి సర్వీసెస్ ఇస్తున్నారు కాబట్టే అక్కడ ఓపీ పెరగడము, పేషెంట్స్ రావడము జరుగుతూ ఉంది. గతంలో 200, 250 ఓపీలు ఉన్నటువంటి ఈ యొక్క గవర్నమెంట్ హాస్పిటల్ ఈరోజు 400 నుంచి 500కు ఓపీ పెరిగిందంటేనే ఈరోజు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చాక ఇక్కడ ఉన్నటువంటి డాక్టర్స్ అందరూ కూడా మంచి సర్వీసెస్ ఇవ్వబట్టే ఇది సాధ్యమైందని నేను తెలియజేస్తూ, ఈరోజు అన్ని విధాలుగా ప్రభుత్వము మెడికల్ దానికి సంబంధించి పూర్తి స్థాయిలో మేలులు చేస్తూ ఉందని తెలియజేస్తూ.